Hello hi, welcome to Warangal Darshan. మనం ఉన్నామండి అశోక థియేటర్ లో. మరి power star Pawan Kalyan birthday సందర్భంగా గబ్బర్‌సింగ్ సినిమా రీ రిలీజ్ చేశారు. సో ఈ రీ రిలీజ్ సందర్భంగా ఇక్కడ ఎంతో మంది fans, dieheartfans అని ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడి మరి ఈ బర్త్డే వాళ్ళకి ఎంత స్పెషల్ గా ఉంది, మరి రీ రిలీజ్ ని వాళ్ళు ఎలా ఎంజాయ్ చేశారు అనేది కూడా మనం అడిగి తెలుసుకుందామండి. మరి యాజ్ ఎ హీరోగానే, ఆయన స్టార్ హీరోగానే కాకుండా deputy cm గా కూడా ఏపీకి ఎన్నికయ్యారు కాబట్టి మరి ఈ బర్త్డే చాలా స్పెషల్ అందరికి. సో fans, dieheartfans అందరితో మాట్లాడి మూవీ రివ్యూ గురించి ఇప్పుడు అడిగి తెలుసుకుందాం.
బాబు అప్పుడు మన 2012లో వచ్చిన మూవీ ఇప్పుడు క్రేజ్ తగ్గలేదు.
ఎలా ఉంది రీ రిలీజ్?
ఇప్పటి వరకు ఆయన క్రేజ్ తగ్గలేదు. వేరే లెవెల్, అందరికి మతిపోయింది.
Gabbar Singh re release ఎలా అనిపించింది?
బాగుంది మేడం, ఫిలిం బాగున్నది. మావోడు నిజాయితీ పరుడు, నిజాయితీ పరుడు అయినా వల్ల సినిమా చూడడానికి వచ్చినాం మేము. One and only Gabbar Singh, only one and only man, నిజాయితీ పరుడు.
deputy cm అయినాక ఫస్ట్ మూవీ రిలీజ్ అవడం వల్ల ప్రేక్షకులకు చాలా ఆనందంగా ఉంది. కానీ ఓజీ ఒక టీజర్ రిలీజ్ కాలేదు. దానికి ఏంటంటే రీజన్ కూడా చెప్పారు pawankalyan గారు, ఫ్లడ్స్ వచ్చాయి కదా మనకు, దానివల్ల రిలీజ్ చేయాలని స్టేట్మెంట్ ఇచ్చారు.
ఫస్ట్ టైం చూసారా గబ్బర్‌సింగ్ అప్పుడు రిలీజ్ అయిన?
అప్పుడు ఫస్ట్ టైం, ఫస్ట్ అప్పుడు వేరు, ఇప్పుడు వేరు.
అదే అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటి?
ఎప్పుడు ఏంటంటే అప్పుడు చూసింది fans అది
fans ఎక్కువ పెరిగిర్రు, fans ఎక్కువ పెరిగిర్రు.
అప్పటికి ఇప్పుడు.
ఏపీలో వర్షం పడకపోయి, ఏపీలో వర్షం పడకుంటే బాగుండేది. రోజు ట్రైలర్ వచ్చేది ఉండే. pawankalyan చిన్న డిసప్పాయింట్ అయ్యారు. సినిమా మాత్రం ఎన్ని సంవత్సరాలుగా చెక్కు చెదరదు, అద్భుతం. ఓజీతో ఇంకా డబల్ త్రిబుల్ ఉంటుంది.
ఎలా అనిపించింది
బాబంటే బాబే బాబుల. జై janasena, జై powerstar.
మీరు pawankalyan ఫ్యాన్సా?
fans, die hard fans.
అనిపించింది?
చాలా బాగుంది. కానీ లాస్ట్ వీడియో వెళ్ళారు కానీ తోపుంటే సినిమా.
మీరు కూడా ఫ్యానేనా?
Thank you.
September 2 power star Pawan Kalyan బర్త్డేగా ఈ గబ్బర్‌సింగ్ రీ రిలీజ్ మీకు మీరు ఎలా అనిపిస్తుంది, మీరు ఎలా ఫీల్ అయ్యారు?
First of all happy birthday అన్నయ్య. చాలా సినిమా ఇది చాలా బాగుంది, మేము చాలా ఎంజాయ్ చేసాం.
ఇంకా వరంగల్లో ఇది అశోక థియేటర్. ఇక్కడ మేము స్టూడెంట్స్ అందరం చాలా ఎంజాయ్ చేసాం మేము మూవీ ఈరోజు. బాగుంది.
ఎంతమంది వచ్చారు మీ ఫ్రెండ్స్ అందరు?
మా ఫ్రెండ్స్ అందరం 10 మెంబర్స్ వచ్చాం మేము.
ఓకే, 10 మెంబర్స్ ఈ రోజు మూవీ చూసారు.
Yes, 10 members.
అంతకుముందు రిలీజ్ అయినప్పుడు చూసారా ఫస్ట్ టైం?
ఫస్ట్ టైం చూసాం ఆల్రెడీ, సెకండ్ టైం.
అప్పుడు ఎలా అనిపించింది, ఇప్పుడు ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది.
ఓకే, ఈ రోజు power star Pawan Kalyan birthday గా రిలీజ్ అయింది కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మా pawan kalyan మా దేవుడు deputy cm అయిపోయాడు. అన్ని బర్త్డేలు కానీ బర్త్డే నాకు చాలా చాలా సంతోషంగా ఉన్నది. ఇలాంటి బర్త్డే ఇంకా చాలా జరుపుకోవాలి. pawankalyan ఈసారి deputy cm అయినా నెక్స్ట్ 5 ఇయర్స్ సీఎం కావాలని కోరుకుంటున్నాను.
ఈ రోజు బర్త్డే గా ఏం చెప్పాలనుకుంటున్నారు pawan kalyan యాజ్ ఎ ఫ్యాన్ గా?
మా వాడు కలకాలం చల్లగా ఉండాలి, ఇటువంటి బర్త్డే జరుపుకోవాలని కోరుకుంటున్నాం. సేవ చేసుకోవాలి, సినిమాలు ఇంకా చాలా చాలా వేయాలి. ఇటువంటి చాలా సినిమాలు రావాలి, ఇటువంటి రీ రిలీజ్ ఎన్నో రావాలి, ఓజీ రావాలి, హర్యానా పెండింగ్ ఉన్న సినిమాలు కూడా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను. జై power star, happy birthday power star.
okay.